అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. ఆంజనేయుడిని హనుమంతుడని కూడా పిలుస్తూ ఉంటాం. కానీ స్వామికి ఆ పేరెందుకు వచ్చిందో మనలో చాలామందికి తెలియదు. హనుమంతుడు బ్రహ్మచారి అని మాత్రమే మనకు తెలుసు. మరి స్వయాన సూర్యభగవానుడే కూతురు సువర్చలాదేవిని ఇచ్చి ఎందుకు వివాహం చేశాడంటారు? సంస్కృతంలో హను అంటే దవడ లేక చెంప అని అర్థం. దెబ్బ తగిలిన దవడను కలిగినవాడు కనుక హనుమంతుడు అని పేరు వచ్చింది. కాలక్రమేణా అదే హనుమాన్గా మారింది. అయితే ఆంజనేయుడిని చెంప మీద కొట్టగానే మూర్ఛపోయి కొండ మీద పడిపోతాడు. దెబ్బ తగిలిన దవడతో ఆంజనేయుడు క్రింద పడిపోతే స్వామిని తిరిగి బతికించిందెవరు? అసలు హనుమాన్ అనే పేరు ఎవరు పెట్టారు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకోవాలంటే ఒక్క ఐదు నిమిషాలు టైం ఇచ్చి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. నచ్చితే జై హనుమాన్ అని ఒక చిన్న కమెంట్ చేయండి. చిరంజీవి అని సకల దేవతలు శక్తులన్నింటినీ ధారపోసి దీవిస్తే హనుమంతుడు మాత్రం తన శక్తులను ఎందుకు మర్చిపోతాడు? ఈ శాపానికి అసలు కారణం ఏంటి? ఎవరైనా గుర్తు చేస్తే తప్ప తిరిగి గుర్తుకురాని శాపానికి ఎందుకు గురయ్యాడు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాచారం తెలుసుకోవాలంటే మనం వీడియోలోకి వెళ్ళిపోవాల్సిందే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోగా నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. చిన్నతనంలో ఆంజనేయుడు ఒకరోజు ఇంట్లో నిద్రపోతూ ఉంటాడు. ఆ సమయంలో తన తల్లి అంజనాదేవి పండ్లు తీసుకురావటానికి అడవికి వెళుతుంది. ఇంతలో ఆంజనేయునికి ఆకలి వేస్తుంది. కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా ఎర్రని సూర్యబింబం కనిపిస్తుంది. ఆంజనేయ స్వామి అది పండు అనుకుని వాయువేగంతో సూర్యుని దగ్గరకు వెళ్ళిపోతాడు. అదే రోజు సూర్యగ్రహణం కావటం వలన సూర్యుని పట్టుకోవడానికి రాహువు కూడా వేగంగా దూసుకొస్తూ ఉంటాడు. ఆ క్రమంలోనే రాహువు కళ్ళు తిప్పి చూడగా హనుమంతుడు కనిపిస్తాడు. దాంతో వెంటనే దేవతల రాజైన ఇంద్రుని వద్దకు వెళతారు. జరిగిందంతా వివరంగా చెప్తాడు రాహువు. అప్పుడు ఇంద్రుడు తన వజ్రాయుధంతో గట్టిగా ఆంజనేయుడి మొహం పైన విసురుతాడు. అలా మొహం పైన వజ్రాయుధం పడగానే అది ఆంజనేయుని ఎడమ చెంపకు తగులుతుంది. ఆంజనేయుడు స్పృహ తప్పి కిందకు జారి ఒక పర్వతం పైన ధబేలుమని పడిపోతాడు. అయితే ఇంద్రుడు చేసిన పని వలన వైదికంగా ఆంజనేయుని తండ్రి అయిన వాయుదేవుడు ఊరికనే చూస్తుంటాడా? కోపంతో ఈ లోకంలో గాలి లేకుండా చేస్తానని లోకంలో ఉన్న గాలి మొత్తాన్ని ఆపేస్తాడు. దానితో ప్రాణులన్నీ గాలి లేక అల్లాడుతూ ఉంటాయి. ఇక ఇదంతా చూసిన దేవతలందరూ బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ బాలా ఆంజనేయుడిని మళ్ళీ బతికిస్తారు.
అది చూసిన వాయుదేవుడు సంతోషించి తిరిగి లోకాలన్నింటికీ గాలిని పంపించి అన్ని ప్రాణులను రక్షిస్తాడు. అయితే అదే సమయంలో బ్రహ్మ ఆంజనేయునికి వరాలివ్వమని అడుగుతాడు. అప్పుడు మొదటగా ఇంద్రుని వజ్రాయుధం వల్లనే దవడ గాయపడింది కనుక హనుమంతుడు అని మొట్టమొదటగా పేరు పెడతారు. అలానే వజ్రాయుధం వలన నీకు మరణం లేకుండా వరమిస్తున్నానని ఇంద్రుడు అంటాడు. సూర్యుడైతే సర్వశాస్త్రాలు నేర్పిస్తానని చెప్తాడు. నీటి వలన నీకు మరణం రాదని వరుణదేవుడు చెప్తాడు. యముడైతే కాలదండం వలన నీకు మృత్యువే లేదని అంటాడు. అలాగే కుబేరుడు, విశ్వకర్మ, ఈశానుడు కూడా హనుమంతుడికి ఎన్నో వరాలిస్తారు. అలాగే బ్రహ్మ కూడా బ్రహ్మాస్త్రం నుండి నీకు మరణం ఉండదని వరమిస్తాడు. ఇలాగ ఎంతోమంది దేవతలు ఆంజనేయునికి వరాలందిస్తారు. చెప్పినట్లుగానే హనుమాన్ సూర్యుని దగ్గర అన్ని విద్యలు నేర్చుకుంటాడు. ఖచ్చితంగా పెళ్ళైన వారు మాత్రమే నేర్చుకునే విద్యలను సూర్యుడు తన కూతురు సువర్చలని ఇచ్చి హనుమంతుడితో వివాహం చేయించి తర్వాత ఆ విద్యలన్నింటినీ నేర్పిస్తాడు. అయితే హనుమంతుడు బ్రహ్మచారి కాబట్టి ఆయన బ్రహ్మచర్య నిషత్తకు ఎలాంటి ఆటంకం రాకూడదని, ఇదంతా లోక కళ్యాణం కోసమే జరగాలని సూర్యుడు సువర్చలతో వివాహం జరిపిస్తాడు. అయితే హనుమాన్ ఎంతో శక్తి ఉన్నప్పటికీ వానర లక్షణాలు ఉండటం వలన ఆయన అల్లరి పనులు చేస్తుండేవాడు. అంటే మునులు, ఋషులు తపస్సు చేస్తున్నప్పుడు ఆటంకం కలిగించేవాడు. అగ్నిహోత్రాలు ఆర్పేయటం, మునుల పాత్రలోని నీరు పారబోయటం, ఇలాంటి చిలిపి చేష్టలెన్నో చేస్తూ ఉండేవాడు. దానితో మునులకు హనుమంతుడిపైన తీవ్రమైన కోపం వచ్చి, నీ శక్తి గురించి ఎవరైనా గుర్తు చేస్తే తప్ప అప్పటి వరకు అది నీకు గుర్తుకు రాదు అని శపించేస్తారు. అలా సూర్యుని వద్ద విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత హనుమంతుడు గురుదక్షిణగా సూర్యుని కొడుకు సుగ్రీవునికి మంత్రిగా ఉండటానికి ఒప్పుకుంటాడు. ఆ తర్వాత హనుమాన్ వాలి సుగ్రీవులతో కలిసి ఉండిపోతాడు. ఆంజనేయుణ్ణి హనుమంతుడు అని పిలవటానికి కారణం సువర్చలాదేవితో పెళ్లి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి జై హనుమాన్ అని చిన్న కమెంట్ చేయండి. ఇప్పటిదాకా నా వీడియోస్ ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thanks for watching.